యుద్ధ భూమిలో శత్రువులను మట్టి కరిపించడంలో యుద్ధ ట్యాంకులు కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. అలాంటి యుద్ధ ట్యాంకుల్లో మేటిగా చెప్పుకునే Arjun MBT Mk 1 Alpha Hyderabad గచ్చిబౌలిలో కనువిందు చేస్తోంది. DRDO, Aeronautical Society of India, Kalam Institute of Youth Excellence ఆధ్వర్యంలో విజ్ఞాన్ వైభవ్ 2025 కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న అర్జున్ MBT Mk 1 ఆల్ఫాపై DRDO engineer వినోద్తో ETV ముఖాముఖి.
యుద్ధ ట్యాంకులు ఈ పేరు చెప్తే చాలు ఒక క్షణం యుద్ధం గుర్తొస్తుంది, మరో క్షణం మన భారతదేశం సాధించిన విజయాలు గుర్తొచ్చి హృదయం ఉప్పొంగిపోతుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అర్జున మన ఏదైతే యుద్ధ ట్యాంకులు ఉన్నాయో వాటిలో మేజర్గా చెప్పేది వార్ఫీల్డ్లో ఉండేటువంటి అర్జున ట్యాంక్ పైన ప్రస్తుతం మనం ఉన్నాం. దీనికి సంబంధించిన విషయాలు తెలిసిన మనతో ఉన్నారు ఈ ట్యాంక్ సంబంధించిన టెక్నికల్ ఆఫీసర్, ఆయన అడిగి తెలుసుకుందాం. వినోద్ గారు, మీరు చెప్పండి, అర్జున అనేది చాలా ఫేమస్ ట్యాంక్. సో ఇది వార్ఫీల్డ్లోకి వెళ్తుంది. మనం ఇప్పటివరకు దీన్ని ఎక్కడ యూజ్ చేసాం?
ఈ Arjun MBT Mark 1 Alpha tank already మన Mark 1 Alpha tank production, Mark 1 production చేసి ఆర్మీకి హ్యాండ్ ఓవర్ చేసాము. 124 ట్యాంక్స్ అవి ఆర్మీలో యూస్ అవుతుంది. ఇప్పుడు ఇది వచ్చి ప్రొడక్షన్ అవుతుంది. 118 ట్యాంక్స్ ప్రొడక్షన్ ఇస్తున్నారు, ప్రొడక్షన్ అవుతుంది. ఇది ఈ స్పెషల్ ఏంటి, మార్క్ 1 నుంచి మన 71 ఇంప్రూవ్మెంట్స్ రెడీ చేసి దాంట్లో ఒక 14 మేజర్ ఇంప్రూవ్మెంట్ ఉంది, బాకీ అన్ని మైనర్ ఇంప్రూవ్మెంట్స్ చేసి మార్క్ 1 ఆల్ఫా మనం కన్వర్ట్ చేసాము. మీరు మన వెహికల్కు మూడు విషయం కావాలి మేడం. అవన్నీ mobility, fire power and protection. Fire power మీరు చూస్తే మన మూడు ఆర్మమెంట్స్ ఉన్నాయి, మూడు గన్ను ఉన్నాయి, మూడు గన్ను. ఒకటి మెయిన్ గన్ను, ఇది వచ్చి
ఈ మెయిన్ గన్ చాలా పెద్దగా కనిపిస్తుంది, ఫస్ట్ స్టార్టింగ్ లోనే ఉంది. ఈ మెయిన్ గన్ షూటింగ్ దేనికి, అంటే ఎంత రేంజ్ ఉంటుంది, ఎలాంటి యూస్ చేస్తాం?
ఈ మెయిన్ గన్ మీరు చూస్తే 120 mm rifled bore. రెండు అమ్యునిషన్ ఉన్నాయి కదా మీ ఫ్రంట్ లో, FSCPDS అమ్యునిషన్ కింద ఉంటే ఎస్ అమ్యునిషన్స్.
కింద కనిపిస్తుంది.
దీంట్లో మాకు 3 కిలోమీటర్ దాకా మనం కవర్ చేసవచ్చు, దాంట్లో 2 కిలోమీటర్ దాకా మన రేంజ్ కవర్ చేస్తుంది. తర్వాత సెకండరీ ఆర్మ్ అని చెప్తున్నారు, ఇది రిమోట్ కంట్రోల్ వెపన్ స్టేషన్.
ఓకే,
దీనికి ముందు ఏడీ గన్ చెప్తారు మార్క్ 1 లో. దాంట్లో క్రూ మెంబర్స్ బయటకు రావచ్చి ఫైర్ చేయాలి. మనకి ఏదైనా ఏరియల్ థ్రెట్స్ ఉంటే హెలికాప్టర్, ఎయిర్ క్రాఫ్ట్ పైనుంచి వస్తుంది కదా, ఆ థ్రెట్స్ మనం క్లియర్ చేయాలంటే లోపల నుంచే మనం కూర్చి ఫైర్ చేయవచ్చు. డిస్ప్లే ఉంటుంది లోపల, లోపల చూసి మనం ఫైర్ చేయవచ్చు. దాంట్లో 3 కిలోమీటర్ దాకా ల్యాండ్ టార్గెట్స్ అక్వైర్ చేయవచ్చు. 1.5 కిలోమీటర్ ఏరియల్ టార్గెట్స్ మనం అక్వైర్ చేయవచ్చు.
ఎంతమంది క్రూ మెంబర్స్ దీంట్లో కూర్చోవడానికి ఉంటుంది? అండ్ దీంట్లో ఎక్విప్మెంట్ వైజ్ గా చూస్తే అయితే వాళ్ళ సేఫ్టీ, క్రూ మెంబర్స్ సేఫ్టీకి ఏమేమి ఉంటాయి?
ఇక్కడ ఈ వండిలో మనకు 4 క్రూ మెంబర్ ఉంటారు. ఒకటి driver, commander, loader and gunner. Driver వచ్చి ఆటోమేటిక్ సైడ్ చూసుకుంటున్నారు. అవరికి ఒకటి మైన్ ప్లో. మైన్ ప్లో ఎందుకంటే కింద మీకు ఏదైనా ల్యాండ్ మైన్స్ ఉంటే అది క్లియర్ చేస్తుంది ఈ ల్యాండ్ మైన్స్. ఓకే, మీరు లోడర్స్ ఉన్నాయి, లోడర్స్కి వచ్చి అమ్యునిషన్ లోడ్ చేయాలి. ఇంకొకటి RCWS remote control weapon station చూడాలి. మెయిన్ గన్ ఉంటుంది, మెయిన్ గన్కి గన్నర్ రెస్పాన్సిబుల్. తర్వాత కోఆక్సియల్ మిషన్ గన్ కూడా gunner responsible. Commander incharge, overall incharge of the tank. Okay, protection మీరు చూస్తే మన ట్యాంక్ పూరా ఆర్మర్ ప్లేట్లు డిజైన్ చేశారు. ఎక్స్ట్రా ప్రొటెక్షన్ కంచనామని ఇచ్చారు. మళ్ళీ Increasing the level of protection ERI panels అని చెప్తున్నారు. ఈ స్లోప్స్ ఉన్నాయా ఇక్కడ, ఈ కోని టేపర్ లాగా ఉంటుందా, ఈ లోప్స్లో ఎక్స్ప్లోజివ్ గ్యాసెస్ ఉన్నాయి. దాంట్లో మీకు ఎనిమీస్ నుంచి ఏదోనో అమ్నిషన్ మన ట్యాంక్లో పడితే ఈ తగిలిపోతుంది మీకు, తగ్గి ఎక్స్ప్లోజ్ అయ్యి దాని వెలాసిటీ మీకు డిక్రీస్ వచ్చి ఆ అమ్నిషన్ లోపల వెళ్ళి అలో చేయదు.
అంటే ఇది డిటెక్ట్ చేస్తుందా? దూరం నుంచి వచ్చేవి ఏవైతే మన ఎనిమీస్ వస్తున్నాయో అవి డిటెక్ట్ చేసి ఇవి ఆటోమేటిక్గా ఎక్స్ప్లోడ్ అవుతాయా?
లేదు మేడం, మీ ఇక్కడ పెట్టిన తర్వాత అది ఎక్స్ప్లోజ్ అవుతుంది.
సార్, అయితే మనం దీన్ని యూజ్ చేసి ఎలాంటి ప్రొటెక్షన్ చేసుకోవడానికి ఉపయోగం ఉంటుంది? అర్జునకు సంబంధించి ఇది ఎన్నో వెహికల్?
ప్రీవియస్ మీరు చూసుకుంటే అర్జున్ ఎంబీటీ మాక్ 1, ఇది మాక్ 1 ఆల్ఫా. అది నేను చెప్పాను కదా, 71 ఇంప్రూవ్మెంట్స్ పెట్టి వెహికల్ రెడీ చేస్తామండి. Okay,
Thank you so much sir, thank you. So మనం ఇక్కడ చూస్తున్నాం అర్జున మార్క్ 1 ఆల్ఫా ఏదైతే ఉందో ఇది ప్రస్తుతం మనం చూసినట్లయితే కనుక ప్రీవియస్గా ఉన్నటువంటి వర్షన్కి దాదాపు 71 రకాలైనటువంటి చేంజెస్ చేసి దీన్ని ఆధునికంగా దీన్ని తయారు చేశారు. అండ్ దీంట్లో పూర్తి స్థాయిలో ప్రొటెక్షన్ ఉంటుంది. అండ్ ల్యాండ్ మైన్స్ని క్లియర్ చేయడానికి కానివ్వండి, లాంగ్ రేంజ్లో ఉన్న వాటిని ఏదైతే డిస్ట్రాయ్ చేయడానికి, అదేవిధంగా షార్ట్ రేంజ్ డిస్ట్రాయ్ చేయడానికి, ఏరియల్గా ఉన్నటువంటి థ్రెట్ ఏదైతే ఉందో వాటిని డిస్ట్రాయ్ చేయడానికి కూడా వీలైనటువంటి గన్స్ని దీంట్లో ఏర్పాటు చేశారు. మొత్తం నలుగురు కూర్చోవచ్చు దీన్ని. అండ్ మెయిన్ వార్ఫీల్డ్కి పంపించేటువంటి ఇవి నిజంగా ఇక్కడ చాలా ఆశ్చర్యం కలిగించేలాగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇలాంటి ఆయుధ సంపత్తిని మనం చూడడం చాలా అరుదు. అలాంటివి చూసే అవకాశం ప్రస్తుతం మనకైతే DRDO and ఏదైతే aeronautical society of India, Kalam's institute of excellence కలిపి నిర్వహిస్తున్నటువంటి ఈ విజ్ఞాన్ వైభవ్ దాంట్లో కార్యక్రమంలో భాగంగా వీటిని అయితే చూసే అవకాశం మనకు కలుగుతుంది. కెమెరా పర్సన్ దేవేందర్తో రమ్య, ETV news, Hyderabad.